రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ మిరప రైతన్నలు ఈ సమయంలో మొత్తం కూడా ఈ మిరపకాయలను కోసి ఆ మిరపకాయలను ఆ మిరప కల్లంలో ఎండబెడుతూ ఉంటారు. అయితే ఇలాంటి సమయంలో ఆ మిరప కల్లాలలో వచ్చేసి ఎక్కువగా ఈ తాలుకాయలు, ఈ కాయమచ్చలు ఇలాంటివి అనేటివి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి మనము ఈ వీడియోలో ఆ మిరప కల్లంలో ఎక్కువగా ఈ తాలుకాయలు రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్త పద్ధతులు పాటించాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. మనం కనుక మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ సమయంలో వచ్చేసి ఈ మంచు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మిరప రైతన్నలు డైరెక్ట్గా ఆ మిరప కల్లంలో ఈ మిరపకాయలను వేసినప్పుడు ఆ మంచు అనేది ఈ కాయలకు ఈ మధ్యలోకి చేరి అక్కడ ఈ ఫంగస్ అనేది ఏర్పడి అక్కడ ఈ కాయ మచ్చ రావడము, ఈ కాయలు కుళ్ళిపోవడము, ఆ కాయలు తాలుగాయలాగా అయిపోవడం, అలా మనకు ఎక్కువగా డ్యామేజ్ అనేది అవుతూ ఉంటుంది. కాబట్టి మనము ఎప్పుడైనా కూడా ఈ మిరప కల్లంలో మనము ఈ కాయలు వేసాక మనము సాయంత్రం సమయంలో ఇలాంటి పరదాలను మనం కనుక వేసుకున్నట్లయితే ఆ మంచు అనేది డైరెక్ట్గా ఆ కాయల పైన పడకుండా మనం నివారణ చేసుకోవచ్చు. అలాగే మనము ఆ మార్నింగ్ సమయంలో మళ్ళీ ఆ పరదలు తీసివేసి ఆ కాయలను మనం కిందికి మీది కనుక మనం చేసుకున్నట్లయితే ఆ కాయలు అనేటివి వెంటనే ఎండటానికి కూడా ఎక్కువగా ఉపయోగపడతాయి. అంటే ఈ కాయలు అనేటివి మనకు వెంటనే ఎండిపోవటానికి కూడా మనకు అవకాశాలు అనేటివి ఉంటాయి. అంతేకాదండి, మనము ఈ మిరప కల్లంలో వచ్చేసి మనము డైరెక్ట్గా ఆ మిరపకాయలను మనము డైరెక్ట్గా వేయకూడదండి. మనము ఒక మూడు రోజుల ముందే మనము అంటే ఈ మిరప కల్లంలో ఒక మూడు రోజుల ముందే మనము బ్లూ కాపర్ అంటే కాపర్ ఆక్సీ క్లోరైడ్ అనే ఈ ఫంగిసైడ్ మందుని మనము ఒక లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున మనము మిక్స్ చేసుకొని మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ భూమిపైన ఏవైనా ఈ ఫంగిసైడ్ సమస్యలు కనుక ఉన్నట్లయితే అవి మొత్తం కూడా నివారణ అనేటివి అవుతాయి. లేదు అంటే మనం ఇసుకలో మిక్స్ చేసుకొని కూడా ఆ బ్లూ కాపర్ని మనము వేసుకోవచ్చు. ఇలాంటి యాజమాన్య పద్ధతులు కనుక మనము ఈ మిరప కల్లంలో మనం కనుక మనము పాటించినట్లయితే ఈ తాలుకాయలు అనేటివి ఎక్కువగా అవ్వకుండా మనము నివారణ అనేది మనం చేసుకోవచ్చు అండి. ఇంకా మీకు ఇలాంటి పరదాలు కనుక చాలా ఎక్కువగా ఉన్నట్లయితే మీరు డైరెక్ట్గా ఆ నేలపైన ఆ పరదాలు వేసుకొని వాటిపైన ఈ కాయలు కనుక మీరు వేసుకున్నట్లయితే ఇంకా మీకు ఈ ఫంగిసైడ్ అంటే మీకు ఈ తాలుకాయలు అనేటివి మీరు ఎక్కువ అవ్వకుండా మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ఇలాంటి యాజమాన్య పద్ధతులు మీరు పాటించండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.